నక్కన్నా, ఆ గుహలోపలికి మనలాంటి జంతువులు వెళ్ళలేవు. అక్కడికి ఎవరు వెళ్తారంటే ఆ రాక్షసుడు తీసుకెళ్లిన వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు. లేదంటే ఏదైనా అవిటి జంతువు, శరీరం బాగులేని జంతువు వెళ్ళగలవు.
ఒక అడవిలో చింకీ నక్క తన భర్తతో కలిసి ప్రేమగా ఉండేది. రెండూ బాగా కష్టపడేవి, అలాగే ఒకదానినొకటి చాలా ప్రేమించుకునేవి. అడవిలో ఇంకోవైపు బబ్లూ తోడేలు ఇంకా డబ్లూ హైనా యొక్క జంట కూడా కలిసుండేవి. అవి అబద్ధాలు చెప్పేవి, అలాగే వాటికి చాలా బద్ధకం కూడా.
బబ్లూ, రోజూ కొత్త కొత్త జంతువుల దగ్గర నుండి ఆహారం దొంగతనం చేయడం మనం ఇంకా వదిలేయాలి.
ఎందుకు? ఒకవేళ దొంగతనం చేయకపోతే మనం ఎలా తింటాం? కష్టపడ్డం మన ఇంటా వంటా లేదు కదా.
నేను అలా ఎందుకంటున్నానో నీకు త్వరలో తెలుస్తుంది. పద నాతో.
హైనా తోడేల్ని తీసుకుని చింకీ నక్క ఇంకా తన భర్త ఉండే గుహ దగ్గరకు వెళ్ళింది.
అలా చూడు, చింకీనక్క ఇంకా తన భర్త ఇద్దరూ చాలా దయాహృదయం కలిగినవాళ్లు. అలాగే ఎవరైనా కష్టాల్లో ఉండడం చూస్తే వాళ్ళకి సహాయం చేయడానికి తమ ప్రాణాలు అడ్డు వేస్తారు.
అలాగా? అలాగైతే మనం వీళ్ళని తప్పకుండా ఉపయోగించుకోవాలి.
అవును, నిజం చెప్పావు. పద.
రెండూ నొప్పితో అరుస్తూ వాటి కాలిని గాల్లోకి పెట్టుకుని చింకీ నక్క మరియు తన భర్త ఉండే గుహ ముందు నుండి వెళుతున్నాయి.
ఆ ఆ ఎంత నొప్పిగా ఉంది. ఆ
అయ్యో దేవుడా, మేము అందరికన్నా మంచి జంతువులము, అచ్చం జిలేబీలాగా.
అయినా నువ్వు మాకు ఇలా ఎందుకు చేశావు?
అరే, మీరిద్దరూ ఎందుకు అలా అరుస్తున్నారు? అయినా మీ కాళ్ళకేమైంది?
ఏం చెప్పను, మా బాబాయ్ వాళ్ళ పక్కింటి వాళ్ళ కొడుకు ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ చెల్లి ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వెళ్ళాం. అక్కడి నుండి వస్తుండగా ఉన్నట్లుండి ఒక పెద్ద చెట్టు మా మీద పడిపోయింది. ఇంకా మేమిద్దరం అవిటి వాళ్ళమైపోయాం. ఇంకా మేము ఆకలితో చనిపోతాం. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఎలా వేటాడుతాము, ఏం తింటాము?
అరే అరే, మీకు చాలా అన్యాయం జరిగింది. మీ ఇద్దరూ కంగారు పడకండి. మీకు నయం అయ్యేంత వరకు మీరు మా గుహలోనే ఉండొచ్చు. అలాగే మీ ఇద్దరి కోసం ఆహారం కూడా ఏర్పాటు చేస్తాము.
మీకు చాలా చాలా కృతజ్ఞతలు.
చింకీ నక్క ఇంకా తన భర్త హైనాని తోడేలుని తమ గుహలో ఉండనిచ్చాయి. ఇంకా సాయంత్రం అవ్వగానే అవి వేటాడ్డానికి బయల్దేరాయి. దగ్గర్లో ఉన్న అడవి నుండి అవి రెండు కుందేళ్లను వేటాడాయి. వాటిని తీసుకుని తిరిగి తమ గుహకు చేరుకున్నాయి.
తీసుకోండి, మీరిద్దరూ ప్రశాంతంగా తినండి.
ఈ మాట విని బబ్లూ ఇంకా డబ్లూ ఎన్నో రోజుల్నుండి భోజనం చెయ్యని వాళ్ళలాగా వాటిమీదకు దూకేశాయి.
అరే క్షమించండి, మేం మిమ్మల్ని అడగనే లేదు. రండి, మీరు కూడా తినండి.
లేదు, మేమిద్దరము తింటే మీరు ఆకలితో ఉండిపోతారు. మీరు ప్రశాంతంగా తినండి, మా గురించి ఆలోచించకండి.
అవి రెండూ మాంసం అంతా తినేసి ప్రశాంతంగా నిద్రపోయాయి. ఇంకా పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి ఇలానే జరిగేది. చింకీ నక్క మరియు దాని భర్త కాస్త ఆహారమే తిని మిగిలిందంతా వాటి కడుపునిండా పెట్టేవి. రెండింటి జీవితం ప్రశాంతంగా గడుస్తుంది. కాని ఒకరోజు చింకీ నక్క ఇంకా తన భర్త యొక్క స్నేహితులు జింక మరియు జిరాఫీ వాటి దగ్గరకు వచ్చాయి. బబ్లు ఇంకా డబ్లు ఎప్పటిలాగే మంచి ఆహారాన్ని తింటున్నాయి. కాని ఇవి రెండూ పాపం ఒక్క చిన్న మాంసం ముక్కతో సరిపెట్టుకుంటున్నాయి.
చింకీ నక్కా, నాకు నీతో ఒక ముఖ్యమైన పని ఉంది. నువ్వు కాదనకు.
చెప్పు జింకన్నా, నేనెందుకు వద్దంటాను?
నా కొడుక్కి కడుపులో చాలా నొప్పిగా ఉంది. నీకు ఆ మూలిక తెలుసు కదా, దేన్ని తినడం వల్ల కడుపులో నొప్పి వెంటనే తగ్గిపోతుందో?
అవును, నాకు తెలుసు. మీరు పదండి, నేనిప్పుడే మీతో పాటు వస్తాను.
అలా అని చింకీ నక్క తన భర్తతో ఇలా అంది.
మీరు బబ్లు డబ్లు అనని జాగ్రత్తగా చూసుకోండి. నేనిప్పుడే వస్తాను.
అలా అని చింకీ నక్క వాటితో కలిసి వెళ్ళిపోయింది. దగ్గర దగ్గరగా 2 గంటల తర్వాత జింక మరియు జిరాఫీ భయపడుతూ తిరిగి వచ్చాయి.
నక్కన్నా, చాలా పెద్ద సంఘటన జరిగింది. మనం ఇప్పుడే బయలుదేరాలి.
ఏమైంది? ఇంతకీ చింకీ ఎక్కడుంది?
మేము చింకీ నక్కను తీసుకొని తిరిగి వస్తుండగా అప్పుడే నీలం గుహలో నుండి రాక్షసుడు వచ్చి చింకీని గుహలోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు.
ఏంటి మీరు చెప్పేది? వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, లేదంటే ఆలస్యమైపోతుంది.
నక్కన్నా, ఆ గుహలోపలికి మనలాంటి జంతువులు వెళ్ళలేవు. అక్కడికి ఎవరు వెళ్తారంటే ఆ రాక్షసుడు తీసుకెళ్లిన వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు. లేదంటే ఏదైనా అవిటి జంతువు, శరీరం బాగోలేని జంతువు వెళ్ళగలవు. ఆ రాక్షసుడికి శాపం ఉంది. ఆ రాక్షసుడు అవిటి జంతువులని తినలేడు. అలాగే వాటి చేతుల్లో చనిపోవచ్చు కూడా. అటువంటి జంతువుంటే ఆ రాక్షసుడి గుహలోకి వెళ్ళగలవు. అలాగే ఆ రాక్షసుణ్ణి ఓడించగలడు.
ఆ మాట వినగానే హైనా ఇంకా తోడేలు దగ్గరకు వెళ్ళి,
ప్రియమైన మిత్రులారా, నాకు తెలుసు ఏదొక రోజు మీరు కూడా మాకు సహాయం చేసి మీ స్నేహాన్ని నిరూపించుకునే అవకాశం వస్తుందని.
ఆ మాట విని ఆ రెండింటికీ దిమ్మ తిరిగినంత పనైంది.
ఏం ఆలోచిస్తున్నారు? త్వరగా పదండి, లేదంటే ఆ రాక్షసుడు చింకీనక్కని చంపేస్తాడు.
ఆహా, పదండి, మేము చింకీని కాపాడి తీసుకొస్తాము.
మీరు మాకు ఇంత సహాయం చేశారు, మేమెలా వెనక్కి తగ్గుతామనుకుంటున్నారు?
రెండూ భయపడుతూ భయపడుతూ జింక, జిరాఫీ ఇంకా నక్కతో కలిసి నీలం గుహ దగ్గరకు చేరుకున్నాయి.
ఇదే ఆ గుహ. మీరిద్దరూ వెళ్ళండి, వెళ్ళి చింకీని వెనక్కి తీసుకురండి.
బబ్లు డబ్లు గుహలోపలికి వెళదామని అడుగు ముందుకు వెయ్యగానే గుహ లోపల్నుండి భయంకరమైన శబ్దం వచ్చింది.
అయ్యో దేవుడా, ఇంత భయంకరమైన శబ్దమా?
అయ్యో దేవుడా, ఇంత భయంకరమైన శబ్దమా?
అది విని రెండూ ఒకడుగు వెనక్కి వేశాయి.
ఇది ఆ రాక్షసుడి గొంతేనా? ఒకవేళ అతను మమ్మల్ని చంపేస్తే?
అరే, తనకి శాపం ఉంది. ఆ రాక్షసుడు అవిటి జంతువుల్ని ఏం చెయ్యలేడు.
అయినా మీరెందుకు ప్రాణాల గురించి అంతలా ఆలోచిస్తున్నారు? చింకీ నక్క ఇంకా తన భర్త మీకు ఎన్ని సేవలు చేశారు. మీరు వాళ్ళ కోసం ఏం చేయలేరా?
త్వరగా వెళ్ళండి.
అలా అని జింక వాటి రెండింటినీ ముందుకు నెట్టింది. రెండూ కాస్త గుహ లోపలికి వెళ్ళాయో లేదో మళ్ళీ శబ్దం వచ్చింది.
తినేస్తాను, రండి నా దగ్గరికి.
అయ్యో దేవుడా, మేము వెళ్ళలేము.
అయ్యో దేవుడా, మేము వెళ్ళము.
రెండూ వేగంగా గుహ నుండి బయటకు పరిగెత్తాయి.
మేమిద్దరం లోపలికి వెళ్ళలేము. ఎందుకంటే మేము బాగానే ఉన్నాము. మేము అవిటి వాళ్ళం కాదు. ఇలా చూడండి.
అలా అని ఆ రెండూ నాలుగు కాళ్లమీద నడిచి చూపించాయి. అది చూసి నక్క ఆశ్చర్యపోయింది.
ఏంటిది? మీరిద్దరూ బానే ఉన్నారా?
అవును, మేమిద్దరం బాగానే ఉన్నాము. మేమవిటివాళ్లగా ఎందుకు నటించామంటే, మేమిద్దరం మీ మంచితనాన్ని వాడుకొని మీతో ఉండి రోజూ ఉచితంగా ఆహారం తినొచ్చనుకున్నాము.
మీరు మోసగాళ్ళు. మీరు మీ పని అయిన వెంటనే మీ నిజస్వరూపం చూపించేశారు. ఇప్పుడు నేను వెళ్ళి చింకీని కాపాడతాను.
అప్పుడే జింక గట్టిగా ఇలా అంది.
చాలు, ఇంక పనైపోయింది. ఇంక మీరిద్దరూ బయటికి రావచ్చు.
అది అలా అన్న వెంటనే కాలు ఎలుగుబంటి ఇంకా చింకీ గుహ లోపల్నుండి బయటకు వచ్చాయి.
అరే చింకీ, నీకేం కాలేదా? అయినా ఈ కాలు ఎలుగుబంటి నీతో ఉన్నాడు. జింకా, నువ్వేమో చింకీని రాక్షసుడు పట్టుకెళ్లాడని చెప్పావు. నాకేం అర్థం కావడం లేదు.
మాకు ఈ హైనా ఇంకా ఈ తోడేలు గురించి ముందే తెలుసు. మేము నిన్న వీళ్ళిద్దరూ మీతో ఉండడం చూశాము. అలాగే ఉచితంగా ఆహారం తినడం చూసి మేము వీళ్ల గురించి నిజం వీళ్ల నోటితోనే చెప్పించాలని చింకీనక్కని మాతో కలుపుకొని ఈ నాటకమాడాము.
అలాగే అది రాక్షసుడి గొంతు కాదు, నా గొంతు. <laughs>
మమ్మల్ని క్షమించండి చింకీనక్క. అలాగే అన్నా, మేం చేసిన మోసం గురించి పశ్చాత్తాపడుతున్నాము.
అలాగే, మిమ్మల్ని క్షమిస్తున్నాను. కాని ఇక ముందు ఎప్పుడూ ఎదుటివాళ్ల మంచితనంతో ఆడుకోవద్దు.
లేదు, ఎప్పుడూ అలా చెయ్యము.
లేదు, ఎప్పుడూ అలా చెయ్యము.
మిత్రులారా, ఒకరికి మంచి చేయడం మంచిదే, కాని ప్రతి ఒక్కరిని నమ్మడం మంచిది కాదు. ఎవరికైనా సహాయం చేయాలంటే వాళ్ళు నిజంగా కష్టాల్లో ఉన్నారా, మనల్ని వాడుకోవాలని చూస్తున్నారా, అది మనం తప్పకుండా తెలుసుకోవాలి.
సార్, నేను మన్ను వేటగాడిని మాట్లాడుతున్నాను. మీకు మీ సర్కస్ కోసం ఒక ఏనుగు కావాలన్నారు కదా?
అవును, కావాల్సింది దొరికిందా ఏంటి?
అవునవును, దొరికింది సార్. అలాగే ఎక్కువ పెద్ద కూడా లేదు, సర్కస్ కోసం సరిగ్గా సరిపోతుంది.
అలా అయితే నువ్వు దాన్ని బండిలో వేసుకుని లక్నో తీసుకొచ్చేయి. అది ఇక్కడికి చేరిన వెంటనే నీకు డబ్బులు అందుతాయి.
ఒక అడవిలో ఒక చిన్న ఏనుగు దాని తండ్రి ఏనుగుతో కలిసి ఉండేది. కాని దాని దురదృష్టం చూడండి, అది జన్మించిన వెంటనే దాని తల్లి, అలాగే అది కాస్త పెద్దయ్యాక దాని తండ్రి ఇద్దరూ ఈ ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఏనుగు అనాథ కావడంతో ఒంటరిగా మిగిలిపోయింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా దాంతో పక్షపాతం చూపించేవి.
హలో స్నేహితులారా, ఎలా ఉన్నారు?
ఏమన్నావు నువ్వు? స్నేహితులారన్నావా?
నీతో ఎవరు చెప్పారు మేం నీ స్నేహితులమని?
కాకపోతే ఇప్పుడవుదాము. రోజూ మీ అందరూ కలిసి ఆడుకోవడం చూసి నాక్కూడా మీతో ఆడుకోవాలనిపిస్తుంది. ప్లీజ్ నన్ను కూడా మీ గ్యాంగులో చేర్చుకోరా? అప్పుడు నేను కూడా మీ అందరితో కలిసి ఆటని ఎంజాయ్ చేస్తాను.
ఇది నీ దురదృష్టం. నువ్వు చాలా పెద్దగా ఉన్నావు, అలాగే బద్ధకం కూడా. అందుకే మాకు నీలాంటి జంతువులతో స్నేహం చేయటంలో ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. పదండి స్నేహితులారా.
అలా అంటూ అవన్నీ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాని ఏనుగు దాని దీనమొహంతో తిరిగి గుహలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అది అనాథ, అలాగే ఒంటరిగా ఉండిపోయిన బాధని అది తట్టుకోలేకపోతోంది. ఉన్నట్టుండి ఒకరోజు ఒక కోతి అరుస్తూ గోలచేస్తూ అడవిలోకి వచ్చింది.
అందరు పారిపోండి, పారిపోండి! పట్నం నుండి కొంతమంది వేటగాళ్ళు వచ్చారు. మనందరి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
ఈ విషయం విని జంతువులన్నీ వాటి ప్రాణాలు కాపాడుకోవటానికి దట్టమైన అడవిలోకి పరిగెడుతున్నాయి. వేటగాడు అడవిలోకి వచ్చినప్పుడు అడవంతా ఖాళీగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు.
విచిత్రంగా ఉంది. ఇంత పెద్ద అడవిలో ఒక జంతువు కూడా లేదా? ఇలా అయితే నా పని అయిపోయినట్లే.
అతను తిరిగి వెనక్కి వెళ్ళడానికి తిరగ్గానే అతనికి ఏనుగు తన వైపుకు వస్తూ కనిపించింది.
ఇదేంటి విచిత్రంగా ఉంది. ఒక ఏనుగు నన్ను చూసి భయపడి పారిపోకుండా నేరుగా నా వైపుకే వస్తుంది.
అవును వేటగాడా, నేను నీ దగ్గరకెందుకొచ్చానంటే నువ్వు నన్ను నీతో తీసుకెళ్తావని. నాకీ అడవిలో అస్సలు ఉండాలని నాకనిపించడం లేదు. ఒకవేళ నువ్వు తలుచుకుంటే నన్ను చంపి కూడా తినేయొచ్చు.
ఈ మాట విని వేటగాడి మొహం సంతోషంతో వెలిగిపోయింది. అతను ఏనుగుని తన టెంట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తరువాత దాన్ని ఒక తాడుతో కట్టేశాడు. ఆ తర్వాత ఒకరికి కాల్ చేశాడు.
సార్, నేను మన్ను వేటగాడిని మాట్లాడుతున్నాను. మీకు మీ సర్కస్ కోసం ఒక ఏనుగు కావాలన్నారు కదా?
అవును, కావాల్సింది దొరికిందా ఏంటి?
అవునవును, దొరికింది సార్. అలాగే ఎక్కువ పెద్ద కూడా లేదు, సర్కస్ కోసం సరిగ్గా సరిపోతుంది.
అలా అయితే నువ్వు దాన్ని బండిలో వేసుకుని లక్నో తీసుకొచ్చేయి. అది ఇక్కడికి చేరిన వెంటనే నీకు డబ్బులు అందుతాయి.
అలాగే అలాగే, ఇంకా ఉంటాను.
అలా అంటూ వేటగాడు ఫోన్ని కట్ చేసేశాడు.
నువ్వు ఒక సర్కస్కి వెళ్ళబోతున్నావు అని తెలిస్తే నీకు చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ నీకు తినడానికి అలాగే ఉండటానికి కూడా అన్ని సౌకర్యమైన ఏర్పాట్లున్నాయి.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. కాని దానికి ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సొస్తోందన్న బాధ కూడా చాలా ఉంది.
నాకు తెలిసి ఈరోజు మనం ఇద్దరం అడవి అంతా తిరిగితే బాగుంటుందేమో. రేపు పొద్దున్నే బయలుదేరితే బాగుంటుంది.
ఓరి దేవుడా! ఇదేదో బావుందే! నాక్కూడా నీ రూపంలో ఒక మంచి స్నేహితుడు దొరుకుతాడు.
ఇంకా అతను ఏనుగుని వదిలేశాడు. ఎందుకంటే అతనికి ఏనుగు మీద చాలా నమ్మకం ఉంది, అది ఎక్కడికీ పారిపోదు అని. ఏనుగు అతనికి అడవిలో ఉన్న మంచి మంచి ప్లేసెస్ చూపించింది. వేటగాడిక్కూడా ఆ ప్లేసెస్ చాలా నచ్చింది. ఇలా వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా మంచి ఫ్రెండ్సయిపోయారు. వేటగాడు కూడా ఇప్పుడు ఏనుగుని తన మంచి స్నేహితుల్లాగా భావించేవాడు.
పింకు, నిజం చెప్పాలంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక జంతువు అయినా నాకు ఒక మంచి స్నేహితుడయ్యావు.
నాక్కూడా అదే భయం వేస్తుంది, నువ్వు నా దగ్గర లేకపోతే వేరే మనుషులు నాతో ఎలా ప్రవర్తిస్తారో ఏమో అని.
అరే, నువ్వు దాని గురించి ఆలోచించకు. నేను సర్కస్ యజమానితో డీల్ చేసుకుంటాను. తను నిన్ను చాలా బాగా చూసుకోవాలని. అలాగే వారానికి ఒకసారి నేను కూడా అక్కడికి వస్తూ ఉంటాను, సరేనా?
ఈ మాట విని ఏనుగు ఇంకా చాలా సంతోషించింది. మరుసటి రోజు వేటగాడు ఏనుగుని అడవి పొలిమేర దగ్గరున్న సర్కస్ బండి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇక ఏనుగేమో ఒకసారి అడవివైపుకు చూసి గుండె ధైర్యం చేసుకుని ఎలాగో సర్కస్ బండి ఎక్కింది. ఇక వేటగాడు కూడా డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టాడు. కాసేపు డ్రైవింగ్ చేసిన తర్వాత వేటగాడికి ఏదో గుర్తుకొచ్చి అతను సర్కస్ యజమానికి కాల్ చేశాడు.
సార్, ఒక విషయం చెప్పండి. మీ సర్కస్ కాన్పూర్లో ఉంది కదా, మరి మీరు ఈ ఏనుగుని లక్నోకి ఎందుకు తీసుకెళ్తున్నారు?
చూడు, నేను దాన్ని లక్నోలో ఉన్న ఒక షూ కంపెనీకి అమ్మేస్తాను. అక్కడ తన చర్మంతో అందమైన ఖరీదైన షూస్ తయారు చేస్తారు. దాంతో నాకు చాలా డబ్బులు కూడా ఇస్తారు.
ఈ మాట విని వేటగాడికి చాలా కోపం వచ్చింది.
అరే అదేంటి, మీరు నాతో ఒక ఏనుగు సర్కస్ కోసం కావాలన్నారు కదా?
అదంతా నీకు అవసరమా? నీకు నీ వాటా డబ్బులు దొరుకుతున్నాయి కదా, నువ్వు దాన్ని లక్నో తీసుకొచ్చే చాలు.
అలా అని అతను కాల్ కట్ చేసేశాడు. ఇక ఆ వేటగాడి కళ్ళముందు అతను ఏనుగుతో కలిసి గడిపిన క్షణాలన్నీ ఒక్కసారిగా కనిపించాయి. అయినా కూడా అతను బండి నడుపుతూనే ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం బండి ఒక ప్లేస్కొచ్చి ఆగింది. ఇది చూడ్డానికి ఒక అడవిలాగానే ఉంది. కాని ఏనుగుండే అడవికన్నా చాలా పచ్చగా ఉంది. వేటగాడు బండి దిగి వచ్చి ఏనుగుతో ఇలా అన్నాడు.
చూడేనుగు, ఇంక నువ్వు పంజరంలో నుండి బయటికి రావచ్చు.
కానీ ఇది పట్నం కాదు కదా! ఇదొక అడవి కదా!
అవును, ఎందుకంటే ఆ సర్కస్ యజమాని నేను ఒక షూస్ తయారు చేసే కంపెనీకి అమ్మాలనుకుంటున్నాడు. వాళ్ళు నిన్ను చంపి నీ చర్మంతో షూస్ తయారు చేయాలనుకున్నారు.
ఏంటి?
అవును, కానీ నేను నిన్ను నా స్నేహితుడు అన్నాను కదా, అందుకే నేను నా స్నేహితుణ్ణి చావటానికి తీసుకెళ్లలేను. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను.
ఈ మాట విన్న వెంటనే ఏనుగు కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి. అది వేటగాడి దగ్గరికి వెళ్ళి అతన్ని తన తొండెంతో ముద్దు పెట్టడం మొదలుపెట్టింది.
కాని మిత్రమా, మరి ఇది కూడా ఒక అడవే కదా! ఇక్కడ కూడా నేను ఒంటరిగానే ఉంటాను, ఎలా అయితే అక్కడ ఉండేదాన్నో.
అరే కాదు, ఇక్కడ ఇంకా చాలా ఏనుగులున్నాయి. ఇక్కడ నీకొక మంచి కుటుంబం దొరుకుతుంది. ఇంకా నేను వెళ్తాను, లేదంటే నాకు ఏడుపొచ్చేస్తుంది ఏనుగు. నేను ప్రతి వారం ఉదయం పూట నిన్ను కలవటానికి ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇంకా నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు.
అలా అని వేటగాడు వెళ్ళిపోయాడు. ఏనుగు కూడా ఇప్పుడు కొత్త అడవి లోపలికి వెళ్ళింది. అక్కడ దానికి ఒక ఆడ ఏనుగు తనవైపు వస్తూ కనిపించింది.
నువ్వెవరి బిడ్డవి? ఇంతకు ముందెప్పుడూ ఈ అడవిలో చూడ్లేదు.
ఆ మాట విన్న తరువాత ఏనుగు దాని కథ మొత్తం ఆ ఏనుగుకి చెప్పింది. ఆ ఆడ ఏనుగు కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఇలా అంది.
నువ్వు నీ తల్లిని తండ్రిని పోగొట్టుకున్నావు. అలాగే నేను కూడా కొద్ది రోజుల ముందు నా బిడ్డను పోగొట్టుకున్నాను. ఈ రోజు నుండి నువ్వే నా బిడ్డవి. నువ్వు నాతో పాటు రా. ఇంక ఎప్పటికీ నాతో కలిసి ఈ అడవిలో ఉండు.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. ఆ ఏనుగుతో కలిసి దాని ఇంటికి వెళ్ళింది. ఇక ఈ అడవిలో దానికి దాని వయసులో ఉన్న ఇంకా చాలా ఏనుగులు కూడా కనిపించాయి. అవన్నీ కూడా దానికి స్నేహితులైపోయాయి. అలాగే మిగిలిన వాళ్ళతో పరిచయం అవ్వడంతో జీవితం ఇంకా అందంగా మారిపోయింది. ఇంకోవైపు ప్రతి వారం అడవి పొలిమేరలో వేటగాడు దాన్ని కలవడానికి వచ్చేవాడు. ఏనుగు సంతోషంగా ఉండడం చూసి అతను కూడా చాలా సంతోషించాడు.